కొత్త కలువ పూల మాల, ఆ మాలని తస్య అంశదేశే ఆయన మెడలో వేసేసింది. ఉషతీం, ఆ మాలే చాలా అందంగా ఉంది. మాల వేసిన ఆవిడ అందం గురించి చెప్పుకోనక్కర్లేదు. అందమైన ఆ మాలని ఇప్పుడు వేసేసింది. మాల ఏమంత అందంగా ఉంది. మాద్యన్ మధువ్రత వరూథ గిరోపఘుష్టాం. మాద్యన్ ఆ కలువ పూలలో ఉండేటువంటి తేనెను గ్రోలుతూ, ఆ తేనె గ్రోలటం ద్వారా మత్తెక్కి ఉండేటువంటి తొమ్మిదల సమూహం మధువ్రత వరూథ అవన్నీ కూడా మత్తెక్కి పాడుతూ ఉంటే, శ్రీహరి దగ్గరికి వెళుతున్నాయి కాబట్టి హరి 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 అని పాడుతూ ఉంటే ఆ గిర ఆ హరిహరి అనేటువంటి మాటలతో ఉపగుష్టాం చాలా అందంగా ఉంది. మాద్యన్ మధువ్రత వరూథ గిరోపఘుష్టాం. ఆ మాల వేసి నిధాయ అంశదేశే నిధాయ, మెడలో ఈ మాల వేసి నికటే తస్థౌ దగ్గరగా నుంచుంది. నేను ఈయన్ని వరించాను, ఇంకెవరూ నన్ను కోరుకోవద్దు అని చెప్పినట్లుగా నికటే తస్థౌ. నికటే తస్థౌ కదా, తస్థౌ ఊరుకోలేదు. ఊరుకోకుండా నా చోటు ఉంది, ఆ చోటుకు నేను వెళ్ళిపోతాను అన్నట్లుగా ఏం చేసింది? తదురహ స్వధామ యాత. నా చోటు ఈయన వక్షస్థలం కదా, ఆ వక్షస్థలం అనేటువంటి నా ప్లేస్కి నేను వెళ్ళిపోతాను అని అడుగులేయటం మొదలుపెట్టింది. వక్షస్థలం మీదకి ఎక్కి కూర్చుంటాను అని.